డోన్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి నిన్నటి దినం మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు డిక్లేర్ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని కష్టపడినటువంటి వ్యక్తులను గుర్తించి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిందని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాం. ఇందులో ప్రధానంగా నంద్యాల పార్లమెంటుకు మరి యువకుడు యంగ్స్టర్ జంగిటి లక్ష్మీ నరసింహ గారిని ఎంపీ అభ్యర్థిని కూడా ఖరారు చేయడం జరిగింది. సో ప్రధానంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మరి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలో ఒక సామాన్యుడికి డోన్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం నిజంగా చాలా గర్వించదగినటువంటి విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మా మీద నమ్మకం పెట్టి ఎలా అయితే ఇచ్చిందో అదే నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి లాయల్గా పనిచేసి కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు ప్రయత్నం చేస్తాం. ప్రతి వాడను, ప్రతి గడపను కూడా మేము ఇంతకుముందే ఇంటింటి కాంగ్రెస్ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఆలస్యంగా ప్రకటించినప్పటికీ మా యొక్క ప్రణాళిక మాకుంది. మా ప్రణాళిక ప్రకారం ఖచ్చితంగా మేము ప్రతి ఇంటిని, ప్రతి గడపను మేము టచ్ చేస్తాం. మా మేనిఫెస్టోను కూడా ప్రజలకు తీసుకుపోతాం. ప్రజలకు తీసుకెళ్ళి కావాల్సినటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజలతో మేము మాట్లాడతాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం ఉండి, నా పైన నమ్మకం ఉండి, ఖచ్చితంగా మా ఎంపీ గారి పైన నమ్మకం ఉండి ఓట్లు వేస్తారని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను ప్రశ్నించే గుణం కలిగినటువంటి ఎంపీ అభ్యర్థి లక్ష్మీనరసింహను, అదేవిధంగా గార్లపాటి మద్దిలేటిని ఎన్నిక చేయడం చాలా సంతోషించాల్సినటువంటి విషయం. అందరం కూడా ఇండియా కూటమి తరఫున సిపిఐ, సిపిఎం, అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఇవన్నీ అందరం కూర్చొని కలిసి ఒకరోజు ఏ రోజు నామినేషన్ వేయాలి, అదేవిధంగా ప్రణాళిక ప్రచారం ఎలా చేసుకోవాలి, ఈ అంశాలపైన అన్నింటిని కూడా మేము చర్చించుకున్న తర్వాత మేము ప్రెస్ ముందుకు వస్తాం. Thank you, ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ గార్లపాటి మద్దిలేటి స్వామి. డోన్ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలా గారు రెడ్డి గారు ఖరారు చేస్తూ నిన్న బీఫామ్ ఇవ్వడం జరిగింది. మరి ప్రధానంగా రఘువీరారెడ్డి గారు, అదేవిధంగా గిడుగు రుద్రరాజు గారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షుడు జంగిటి లక్ష్మీ నరసింహారావు గారు నరసింహ గారి సహకారంతో మరి యొక్క.